హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు వచ్చి నేను మహానంది వెళ్తున్నాను. మేము నంద్యాల వచ్చున్నాము. నంద్యాల జగజ్జనని టెంపుల్ ఉంటే అది చూసుకొని ఈవినింగ్ వచ్చేస్తున్నాము ఇక్కడ మహానందికి. సో ఇప్పుడే మహానందిలో దిగాము. దిగి ఇంకా ఇదే అన్నమాట అక్కడ ఎంట్రన్స్. సో ఇక్కడ మాత్రం ఆపేశారు ఆటోలు. ఆటోలో వచ్చాము. ఇంక ఇదంతా వే అన్నమాట. ఇక్కడైతే పెద్ద నంది చాలా బాగుంది. నేను నడుస్తున్నాను కాబట్టి మీకు ఫోను అలా అలా ఉంది. సో అలా ముందుకు వెళ్తూ ఉన్నాము. నంది మాత్రం, నంది చుట్టూ చాలా బాగుంది. చూసారా ఎంత పెద్ద నంది, చూసారా ఎంత బాగున్నాయి పువ్వులు అయితే చాలా బాగున్నాయి, నాకు నచ్చింది. చూసారా నంది, అక్కడ శివుడు మాత్రం ఇంత పొడుగు చాలా బాగున్నాడు. ఈవినింగ్ టైం కదా, సో బాగుంది. ఫస్ట్ టైం వెళ్తున్నాను. వీడియో ఎలా తీయాలో కూడా నాకు అర్థం కాదు, అందుకే అక్కడక్కడ అక్కడక్కడ
అది ఆర్యవైశ్యలో ఉంది. ఆర్యవైశ్య సత్రము నిత్య సత్యం అంట. అది అది రానియరుగా కోంటోళ్ళది ఎక్కడ
తీసాను. సత్రాలు ఉన్నాయా అని అడుగుతున్నా. అక్కడ ఆర్యవైశ్య సత్రం ఒకటి ఉంది. సో అడగాలి.
అదే కమ్మల దగ్గర ఉంది, అడగాలి, ఉంటాయంట. ఆడ అడగాలి, అడిగితే అది అక్కడ అడగాలి.
టికెట్ కౌంటర్ దగ్గర రూమ్స్ కోసం అడగాలి అని చెప్తున్నాను మా వాళ్ళకి. ఇది ఎంట్రన్స్, ఇది ఇటు లేటు ఆపోజిట్ నంది అన్నమాట.
చెప్పులు వదలకుండా వెళ్తున్నావు. చెప్పులు లోపల.
సో ఇదంతా అదనమాట, చాలా బాగుంది. ఇక్కడ ఒక పిక్. ఇది నైట్ మేము దర్శనం చేసుకొని వచ్చేసాక ఇంకా అలా తీసాను చిన్నగా వీడియో. లోపలికైతే ఫోన్ అలౌ లేదు. అక్కడ ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా, అంతే, అక్కడ వరకే, ఇంకా లోపల తీసుకొని పోనీయరు అనమాట మొబైల్. ఇంక మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి రూమ్ తీసుకున్నాము. ఇంకా రెడీ అయిపోయి మళ్ళీ దర్శనానికి వెళ్ళాము. రూమ్స్ అయితే దేవసాయి వాళ్ళదే 300 రూము, చాలా బాగున్నాయి. డబల్ కాట్ బెడ్ ఉంది. సో బాగానే ఉంది, ఒక మూడు నలుగురు పడుకోవచ్చు. ఇక్కడ ఒక షింక్, వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉన్నాయి.
ఇది
పెట్టుకోవచ్చు. 300 అంటే పర్లేదు, ఒక 5-6 మంది పడుకోవచ్చు అనమాట రూము. ఆధార్ కార్డు తెచ్చి బుక్ చేసుకోవాలన్నమాట రూము. ఇంకా మేము రూమ్ వెకేట్ చేస్తున్నాము. తాళం వేసి ఇచ్చేస్తున్నాను తనకి. నా ఆధార్ కార్డు నాకు ఇచ్చేసాడు. అది తీసుకెళ్ళి అక్కడ మెయిన్ ఆఫీస్లో ఇస్తే 200 ఇస్తారన్నమాట. ముందు 500 తీసుకుంటాడు. ఇదికే అది రూము ఇచ్చేసినాక, తాళం ఇచ్చేసాక మళ్ళీ 200 మనకి ఇస్తారనమాట. సో ఇది బయట.
చెప్పులు వదలవా?
ఇది వచ్చి కళ్యాణ సాంస్కృతిక కళ్యాణంలో అవి జరుగుతాయి అన్నమాట. అది కళ్యాణ వేదిక అక్కడ కనిపిస్తుంది కదా అది. ఇది మార్నింగ్ వ్యూ, మార్నింగ్ మార్నింగ్ అనమాట. ఇక్కడ నేను ఫోటో తీసుకున్నా అంటే వాళ్ళకి ఫొటోస్ తీయడం రాకపోతే ఇంకా వీడియో తీయమంటే ఇంకా అలా తీశారు నాకు. ఓకేనా, మీరు కూడా ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Rajini vlogs పల్లెటూరు అమ్మాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇది it side అనమాట. ఇంకా నేను సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాను.
దర్శనం చేసుకొని వచ్చేసాం అనమాట. నైట్ ఒక దర్శనం చేసుకున్నాం, మళ్ళీ మార్నింగ్ ఒక దర్శనం చేసుకున్నాము. ఇది వచ్చి కొంచెం దూరంలో నందీశ్వరి శివాలయం ఉందంట. వెళ్తున్నాం. అక్కడ ఉందన్నమాట, రోడ్డు మీద ఉంది నందీశ్వర శివాలయము. లోపల వేరే వాళ్ళు అభిషేకం చేస్తున్నారు. సో అదనమాట, వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని వచ్చాము. నేను కూడా తీసుకొని ఇంకా అలా బొట్టు పెట్టుకొని వచ్చాము అనుకుంటా. ఎమ్మటే నంద్యాల బస్సు ఉంది మహానంద నుంచి. ఇంకా బస్సు ఎక్కేసి మళ్ళీ నంద్యాల వచ్చాము. మహానంది నుంచి నంద్యాల వచ్చామన్నమాట. చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఆడ తీయొద్దు అనేసరికి భయం భయంగా తీసాను అనమాట వీడియో, అందుకే కొంచెం ఘాటుగా లేదు, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి కూర్చున్నాం అనమాట కాసేపు. చూసారా అక్కడ కూర్చున్నాను. ఇంకెమ్మటే బస్సు ఉంటే ఇంకా బస్సు ఎక్కి వచ్చేసాము. నా బ్యాగ్ అక్కడ పెట్టాను.